తెలంగాణ ఉద్యమ నాయకుడు మంత్రి గడ్డం వివేక్కు మంత్రి పదవి వచ్చిన సందర్భంగా సబ్బండ వర్గాల నాయకులు, ప్రజలు నిర్వహించిన ఆత్మీయ పౌర సన్మానం గ్రాండ్ సక్సెస్ అయ్యింది. అయితే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని రాజకీయాల్లో ఇప్పటికే ఆధిపత్య పోరు నడుస్తుందన్న వాదనకు బలం చేకూర్చేలా మరో సంఘటన చోటు చేసుకుంది. తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన నేత అయిన వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి రావడంతో మంత్రి వివేక్కు సబ్బండ వర్ణాల ప్రతినిధులు, ప్రజలు ఘనంగా సన్మానించేందుకు సన్నాహాలు చేశారు. అయితే ఈ సన్నాహాలకు సంబంధించి నిర్వాహకులు ప్రచారం చేస్తున్న క్రమంలో ప్రచారాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు మంత్రి శ్రీధర్ బాబు. ఆ విషయం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి తోటి మంత్రిపై కుట్రలు చేస్తున్నారని నియోజకవర్గంలో ప్రచారం జోరందుకుంది. లోకల్ వాట్సాప్ గ్రూపుల్లో మంత్రిగారి సోదరుడి బెదిరింపులు వైరల్గానూ మారాయి. అయితే ఈ నేపథ్యంలో మంత్రి వివేక్ పర్యటనకు స్థానిక ప్రజల మద్దతును దూరం చేయాలన్న మంత్రి శ్రీధర్ బాబు, తన సోదరుడు శ్రీనుబాబు పూర్తిగా విఫలమయ్యారు. ప్రజలు శ్రీధర్ బాబు రాజకీయంను తిప్పికొట్టారు. వివేక్ పర్యటనను, సన్మాన కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు శ్రీధర్ బాబు చేసిన ప్రయత్నాలు పూర్తిగా విఫలమయ్యాయి. మంత్రి ఎంతగానో ప్రయత్నం చేసినా ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయంగా పూర్తి అయ్యేలా చేశారు. తెలంగాణ స్వరాష్ట్రం కోసం వివేక్ చేసిన పోరాటాన్ని ప్రజలు గుర్తుంచుకున్నారని ఈ సంఘటనతో తేలిపోయింది. వివేక్ వెంకటస్వామిపై ప్రజల విశ్వాసాన్ని, అభిమానాన్ని ఎవరూ అడ్డుకోలేరని మరోసారి రుజువు చేశారు. కాగా స్థానిక ఎమ్మెల్యేలు విజయరమణరావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వ్యవహారం మరోలా ఉంది. వివేక్ వెంకటస్వామి మంత్రిగా అయిన సందర్భంగా స్థానిక నాయకుడైన వివేక్కు వీరిద్దరూ స్వాగత సభ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితిలో ఉండగా శ్రీధర్బాబు చెప్పిందే వేదమని నడిచే రాజకీయ కీలుబొమ్మల్లా మారిపోయారు. గతంలో ఎన్నో సందర్భాల్లో వివేక్ వెంకటస్వామి స్వయంగా ఆర్థిక సహాయం అందించిన విషయాన్ని సైతం మరిచారని, కేవలం రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా వీరి కోసం వివేక్ కష్టపడ్డారని, రాజకీయంగా ఎదిగేందుకు ప్రచారం కూడా చేశారని, అయినా ఈ రోజు వారు కనీసం కృతజ్ఞత లేకుండా ప్రవర్తించడం వెన్నుపోటు రాజకీయాలకు నిదర్శనమని నియోజకవర్గ ప్రజలు వాపోతున్నారు. కాగా మంత్రి వివేక్ విషయంలో శ్రీధరబాబు స్వభావం ఎలా ఉందో ఈ వ్యవహారం పూర్తిగా వెల్లడించింది. కానీ నిస్వార్థంగా రాజకీయాలు చేసేవారిని ప్రజలు ఎప్పుడూ గుర్తుంచుకుంటారని, ఎవరు నిజమైన నాయకుడు, ఎవరు అవకాశవాది అనే నిజాన్ని ఈ సభకు హాజరైన ప్రజలే గొప్ప సమాధానంగా చెప్పారని, ఇకపై కూడా ఇలానే జరుగుతుందని, మంత్రి వివేక్కు ప్రజల నుండి మద్దతు లభిస్తుందని అన్నారు. వివేక్ వెంకటస్వామి బలం రాజకీయ కుట్రల్లో కాదని, ప్రజల గుండెల్లో ఉందని ఇది శ్రీధర్బాబు అతని చేతిలో రాజకీయ కీలుబొమ్మలుగా మారిన నాయకులకు అర్థమయ్యేలా చేసేందుకు వివేక్ ఉన్న ప్రజాదరణను ఈ సభ ద్వారా మరోసారి చూపించడంలో ప్రజలు విజయం సాధించారని రాజకీయ విశ్లేషకులు, పరిశీలకులు భావిస్తున్నారు.